హాయ్ అండి, welcome back to our channel. Andhra ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో చూస్తూ ఉన్నారు కదా, గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేయాలనేది నేనైతే ఇప్పుడు మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టార్టింగ్లో నేనైతే గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేసి నేను మిక్స్ చేసేటప్పుడు, అంటే నేను ఛార్జింగ్ ఎక్కువ లేదు మొబైల్కి, అందుకని వీడియో షూట్ చేయలేకపోయాను. సో కొద్దిగా బ్యాటరీ ఉన్నింది, దాంతో అయితే సర్లే చూద్దాము ఎంతవరకు వస్తే అంతవరకు వీడియో తీద్దామని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో వీడియో షూట్ చేస్తున్నాను. సో ఇట్లయితే మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంత కన్సిస్టెన్సీ వచ్చేటట్లుగా, అంటే చేతికి మనకు అంటుకోకూడదు మనం ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టిన కాచి చల్లార్చిన పాలు ఉంటుంది కదా, కాచిన తర్వాత ఆ పాలు ఫ్రిడ్జ్లో పెడతాము. ఆ పాలతోటైతే ఈ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని అయితే మిక్స్ చేశాను అనమాట. పాలతోటి, చల్లటి పాలతోటి మిక్స్ చేశాను. ఒక్క 5 నిమిషాలు చాలండి. పక్కన పెట్టేస్తే మంచిగా ఇట్లాగా మనం చేతికి కొంచెం కొంచెం తీసేసుకొని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం మంచిగా ఇట్లా బౌల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ అలాగే చేసేసిన తర్వాత జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని లేదా నెయ్యి వేసుకొని, నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె అయితే వేసానండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం చక్కగా రోస్ట్ చేయాలి. వాటిని సిమ్లోనే పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి. ఎందుకు అంటే వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం కూడా తీసుకో, కలర్ చేంజ్ అయిపోతాయి. సో కొంచెం ఈ విధంగా డార్క్ బ్రౌన్లో ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనకి మలై కజా టేస్ట్ అనేది వస్తుంది. సో పక్కన జీరా అయితే రెడీ చేసేసుకున్నాను. చెప్పాను కదా ముందు షూట్ చేయడానికి ప్రిపేర్గా లేను వీడియో తీయటానికి. సో సర్లే చేద్దాము అని చెప్పేసి నేనైతే మధ్యలో నుంచి అనమాట, మిడిల్లో నుంచి అయితే నేను ఈ ప్రాసెస్ అనేది షూట్ చేశాను. సో ఎలా అనిపించింది మీకు? చాలా ఈజీగా సింపుల్గా మన గులాబ్ జామ్ ఇన్స్టెంట్గా మనం ఎంతో ఒక టైం కూడా పట్టదు. ఒక 10-15 మినిట్స్లో నాకైతే ఇది రెడీ అయిపోయింది. ఈసారి కంప్లీట్ వీడియో ప్రాసెస్ అంతా కూడా మీరు చూడాలి అనుకుంటే ప్రిపరేషన్, గులాబ్ జామ్ ప్రిపరేషన్ కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా అయితే 1 or 2 డేస్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. Thank you for watching this.